దేశమంతా షాక్. చరిత్రలో తొలిసారి ఒక సంచలనం అయితే సృష్టించారు డాక్టర్లు. అసలు ఈ ఫోటో ఒకటి చూపిస్తారో, చూసినట్లయితే మీరే షాక్ అవుతారు నిజంగాను. వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. వైద్య రంగం అభివృద్ధి చెందాక అసాధ్యం అనుకున్నవన్నీ డాక్టర్లు సుసాధ్యం చేసి చూపిస్తున్నారు. ఇప్పుడు చూసినట్లయితే నిజంగా ఆశ్చర్యపోతారు. ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రి వైద్యులు రెండు చేతులు లేని వ్యక్తికి మరో మహిళకు చెందిన చేతులను విజయవంతంగా అతికించారు. ఈ క్లిష్టతరమైన ఆపరేషన్ని సుమారు 12 గంటల పాటు శ్రమించి చేశారు. 45 ఏళ్ల ఓ పెయింటర్ 2020లో జరిగిన ఓ రైలు ప్రమాదంలో మోచేతి వరకు తన రెండు చేతుల్ని కోల్పోయాడు. నిరుపేద కుటుంబ నేపథ్యం కలిగిన ఆ పెయింటర్ తన పట్ల విధి ఆడిన నాటకంతో చేతులు లేకుండానే కాలం వెళ్లదీస్తున్నాడు. ఈ క్రమంలోనే సౌత్ ఢిల్లీ స్కూల్లో పనిచేస్తున్న మీనా మెహతా ఇటీవల బ్రెయిన్ డెడ్ అయింది ఆవిడికి. దీంతో వైద్యులు సదరు మహిళ యొక్క రెండు చేతులను పెయింటర్కి అతికించారు. ఈ ఆపరేషన్లో వైద్యులు దాత చేతులు, గ్రహీత చేతుల మధ్య ఉన్న ప్రతి ధమని, కండరం, స్నాయువు నరాలను ఎంతో శ్రమించి ఒకటిగా కలిపారు. సర్జరీ తర్వాత డాక్టర్లతో ఫోటో దిగిన సమయంలో పెయింటర్ తన చేతులతో థమ్స్అప్ సంకేతం ఇచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రేపు ఆసుపత్రి నుంచి ఆ పెయింటర్ కొత్త చేతులతో డిశ్చార్జ్ కాబోతున్నాడు. మెడికల్ హిస్టరీలో ఇండియన్ డాక్టర్లు చేస్తున్న అద్భుతాలను చూసి నెటిజన్లు సైతం ప్రశంసలు కురిపిస్తున్నారు. కాగా బ్రెయిన్ డెడ్ అయిన సదరు మహిళకు చెందిన మూత్రపిండాలు, కాలేయం, కార్నియాలు వైద్యులు మరో ముగ్గురికి ట్రాన్స్ప్లాంట్ చేశారు. ఇప్పుడు ఒకసారి ఫోటో చూద్దాం. వీడియో ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. నిజంగా ఇది అద్భుతమని అనుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు చేతులు కోల్పోయిన ఒక పెయింటర్కి ఆపరేషన్ చేసి మహిళ చేతులను అయితే అమర్చారు.